అంటే మీరు ఎప్పటి నుంచి పోరాడుతున్నా తెలియదు కానీ నేను మిమ్మల్ని ఫాలో అవ్వబట్టి ఒక 6 months 1 year అవుతుంది. అంటే నేను పెద్ద వీడియో
బహుశా నాకు తెలిసి నువ్వు పుట్టక ముందు నుంచే అనుకుంటున్నా. నీ వయసు ఎంత?
1972.
72 అంటే ఓకే. నీకు నాకు 3 ఏళ్ళే తేడా. సో నేను 90.
అంటే స్వామి నేను ఎక్కువ ఈ స్టేటస్లు వీడియోస్ ఎక్కువ చూడను.
నాన్న నాన్న
ఈ మధ్య కాలం టైం పాస్ అప్పుడప్పుడు చూస్తాను, మీరు తగిలారు నాకు.
నాన్న
సో మీరు మాట్లాడుతూ ఉంటే నాకు ఒక రకమైన, అంటే మీ దగ్గర ఆన్సర్ లేని ప్రశ్న ఉండదు.
నాన్న
నేను చాలా ఫన్నీగా ఫీల్ అవుతా ఉంటా, plus at the same time knowledgeful గా ఫీల్ అవుతా ఉంటా, అరే ఇలాంటి మనిషి కూడా ఉంటారా అన్నట్టు ఫీల్ అవుతా ఉంటాను.
నాన్న
ఈ రోజు అది అయితే మీ ఈ రోజు గమ్మత్తు జరిగింది, ఒక గమ్మత్తు. అంతకుముందు ఎప్పుడు మిమ్మల్ని కలవాలని కానీ మీతో మాట్లాడాలని కానీ అట్లాంటి ఏం నాకేం లేకుండే. కానీ నేను ఆ మధ్య అనుకుంటున్నాను, నేను కూడా నా వంతు ప్రయత్నమైనా చెయ్యాలి సంథింగ్ అని అనుకొని ట్రై చేస్తున్నాను.
గుడ్
బట్ అది ఇంకా రాలేదు. బట్ కార్యాచరణ దర్శకులు ఈ రోజు నేను టీవీ చూస్తా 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 నాకు ఎందుకో అది యూట్యూబ్ మామూలు చూస్తా, ఏ ఈ మొబైల్ ఏం చూస్తాం అని చెప్పి టీవీలో పెట్టి టీవీలో ఆన్ చేసి పెట్టుకున్నాను. మీరు క్రాంతి అని ఒక రిపోర్టర్తో మాట్లాడుతున్నారు, గుర్తుందా మీకు?
అవును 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 అవును.
అదొకటి చూశాను. ఇంకొక ఎవరో ఇంట్లో ఒకరితో మాట్లాడుతున్నారు, ఎవరో ఇంట్లో, అవన్నీ చూస్తున్నాను. అప్పుడు అనుకున్నా ఇంతటి కొంచెం నంబర్ దొరికితే మాట్లాడాలనుకున్నా, మాట్లాడితే బాగుండు కదా.
మరి నెంబర్ ఎలా దొరికింది?
అదే మీ చిత్రం, అదే కరెక్ట్ ట్విస్ట్. అది చెప్పదాకా మీరు ఆగట్లేదు. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే ట్విస్ట్ అదే ఫస్ట్.
<laughs> ఓరి నీ పాసుకులు. నాన్న నన్ను చెప్పండి.
సో నేను చూసా, సరే ఇంత మాట్లాడితే బాగుండేది కదా అది ఇది అనుకుంటా, సరేలే చూద్దాంలే నంబర్ గూగుల్ దొరుకుతుందా ఇటు దొరుకుతుందా, అంటే గూగుల్లో ఇలా ఈ నెంబర్ ఎందుకు దొరుకుతుంది, బాగానే బిజీగా ఉంటారు కదా పాపం. కానీ నాకు ఒక డైలాగ్ ఏంటంటే, మీరు నాకు ఖచ్చితంగా మీకు మిస్డ్ కాల్ పోతే ఫోన్ చేస్తే నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు చెప్తుంటారు అప్పుడప్పుడు నాకు మిస్డ్ కాల్ వచ్చింది, ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేసాను, వాడికి ఈ గొర్రెకు ఆ గొర్రెకు ఈ గొర్రెకు పాపలకు కాల్ చేసాను చెప్తుంటారు కదా.
అవును అవును.
సరే అట్లా కూడా నల్లా అంటే పాప గొర్రె అనుకుని కాల్ చేస్తాను అనుకోని నంబర్ దొరికితే బాగుండు కదా అనుకున్నాను.
<laughs>
అనుకోని టీవీ చూశాను. సరే ఈ లోపల మా ఫ్రెండ్ చిన్న బయటికి వెళ్దాం అని కాల్ చేశాడు ఈ రోజే, జస్ట్ ఇంత ముందే. సో నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్తే ఆయన దగ్గర ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు, నాకు తెలిసిన ఫ్రెండ్, అంటే ఆయనకు నాకు తెలిసిన ఫ్రెండ్. నేను నా ఫ్రెండ్తో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇప్పటికే రాధామనోహర్తో స్వామి అది చూశాను, ఏముందబ్బా అది ఆన్సర్ టపా టపా చెప్పేస్తున్నాడు అసలు. ఆ స్పాంటేనియస్ అనేది ఉండదు చాలా చాలా మంది. నువ్వు ఎంత జ్ఞానివైనా కానీ అయితే తప్ప, పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప అది ఉండదు. ఆ స్పాంటేనియస్ చెప్తున్నాడు అది అని చెప్తాను. కానీ ఆ పక్కన ఫ్రెండ్, ఏ నా దగ్గర రాధామనోహర్ స్వామి నంబర్ ఉంది, నేను ట్రైన్ లో కలిసాను, ఇప్పుడు ఎప్పుడు నాకు కాల్ చేయమన్న స్వామి అని చెప్పి నంబర్ ఇచ్చాడు అని చెప్పి అన్నాడు. అవునా ఉందా, ఇది అన్న అని తీసుకున్నా. ఇప్పుడు దీన్ని ఏమంటారు చెప్పు?
<laughs> భగవత్ సంకల్పం నీకున్న.
ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్పాను వాళ్ళకి. నేను అనుకున్న మరుక్షణమే జస్ట్ అనుకుని, జస్ట్ మీరు నమ్మరు, అనుకున్న హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు.
బా కాదు, చిత్రం చెప్పనా, పొద్దున్న 10ంటికి వెళ్ళాను సభకి. ఇప్పుడు ఎంత 7 అయిందా? ఇప్పుడు వచ్చాను నేను, ఏదే కనకదుర్గమ్మ దర్శనం చేసుకుని స్వాములందరూ అలా కింద.
క్రాంతి క్రాంతి రాధామనోహర్ స్వామి, రాధామనోహర్ స్వామి క్రాంతి నంబర్ ఇచ్చింది నాకు.
నాన్న నాన్న.
చెప్పండి.
సో అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ బాదం పాలు తాగుదామన్నారని మా లాయర్ గారు ఇక్కడ ఆగాం ఓ షాప్ దగ్గర. ఇంతసేపు ఏంది ఆ పాలుకి?
ఏం చేద్దాం సార్, ఆడ
జనమా? ఇంతసేపు ఆ గ్లాస్ పాలు. సరే సరే.
సార్ నాకు విచిత్రమైన విషయం ఏంటంటే నేను ఈ దైవ సంకల్పితాన్ని నమ్ముతాను నేను.
ఖచ్చితంగా.
నువ్వు బలంగా అనుకుంటే, నేను అనుకున్నా యాక్చువల్గా ఇది ఖచ్చితంగా ఈ మనిషితో మాట్లాడాలి నేను. ఎందుకంటే నేను చాలా మంది పోరాడుతూ ఈ క్రీస్తు వాళ్ళతో మాకు కొట్లాడుతూ ఉంటాను నేను. నా ఫ్రెండ్స్ చాలా మంది.
నాన్న
అయితే మీకు ఒక విచిత్రమైన విషయం చెప్తే ఇక్కడ
నాన్న నాన్న
మీకు క్రిస్టియన్స్ ఎంతమంది తారపడిందో ఎంతమంది నాకు తెలియదు, కానీ నాకున్న క్రిస్టియన్స్ చాలా మంది బహుశా అది నా మీద గౌరవంతో లేకపోతే నేను దేవుని నాకు తెలియదు.
గోవింద.
బట్ నేను ఇప్పుడు జనరల్గా ప్రసాదం తినరు, బొట్టు పెట్టుకోరు, అవన్నీ ఉంటాయి కదా వాళ్ళ సిస్టమ్స్ అన్ని. బట్ నేను ఇంత తీసుకుంటాను, నన్ను ఎవరు ఎప్పుడు కూడా నన్ను ఇగ్నోర్ చేయలేవాళ్ళు. అంటే నేను ఏమన్నా అంటానో లేదో నాకు తెలియదు, నాకు రిలేషన్షిప్ ఏమో తెలియదు, కానీ చెప్తుంటా ఇది తప్పబ్బా, నువ్వు ఇప్పుడు నువ్వు నమ్ము, నేను ఒక నమ్ముతా. సృష్టిలో ఒక శక్తి అనేది ఉన్నది, ఆ శక్తిని నువ్వు దైవంగా నమ్ముతావా, క్రీస్తుగా నమ్ముతావా, లేకపోతే నేను శివునిగా నమ్ముతా, అది మన ఇష్టం. ఇంకోరిని హేళన చేయడం కానీ ఇంకోరి ప్రసాదాలు ముట్టుకోవడం, ప్రసాదం అనేది నీకు అది ఒక ఆహారం, నీ కడుపుకు సంబంధించిన ఆహారం, నువ్వు దాన్ని పాపం చేస్తావు, నువ్వు పాపం కొట్టుకపోతావు అని ఇంత మాట్లాడుతూ ఉంటాను నేను. నీకు ఇంకో అయితే ఈ రోజు నేను చూస్తున్నప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. నాకు నేను వేరే చోట పనిచేస్తున్నప్పుడు నా మిత్రుడు ఒకడు ఉండేవాడు, అంటే క్రిస్టియన్. ఆల్మోస్ట్ ఇది జరిగి 2011, 2009, 2010 ప్రాంతాల్లో. నేను ఫీల్డ్ వర్క్ వెళ్తా వెళ్తా నా ఫ్రెండ్ అన్నాడు, సరే నేను చర్చికి వెళ్తాను, చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటాను అంటే అప్పుడు నేనంటే నాకు ఎవరైనా ఒకటే రూపం అని ఇప్పుడు నేను శక్తిని నమ్ముతాను, అది ఏ రూపంలోనే ఉండొచ్చు, శివుని రూపంలో ఉండొచ్చు. అంటే శివుడు నా గాడ్, నాకు ఫేవరెట్, వెంకటేశ్వర నాకు ఫేవరెట్. ఇంకా అది ఇంకే రూపంలో ఉండదు, వస్తువు రూపంలో ఉండే ఏ రూపంలో శక్తిని నమ్ముతాను నేను. సో మీరు ఆ రూపం శ్రీనివాస్ అండి.
నాన్న మీ పేరేమన్నారు? త్వరలో నాకు ఒక మాట, త్వరలో నేను పాడిన ఒక ఆల్బమ్ రిలీజ్ అవుతుంది. అంటే పాడేసాను, అయిపోయింది, ఇంకా ఏదో వర్క్ ఉంది. సో అందులో ఒక సంస్కృతం 3 శ్లోకాలు ఉంటాయి, దాంట్లో ఉంటుందన్నమాట. శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్తదార్హన్నితి బౌద్ధ జైన సత్శ్రీ అకాలేతి చత్సిక్క సంత. అంటే దైవాన్ని ఓ పరబ్రహ్మ స్వరూప, నిన్ను కొందరు శివుడు అంటారు, కొందరు విష్ణు అంటారు, కొందరు శక్తి అంటారు, సిక్కులు సత్ శ్రీ అకాల్ అంటారు, జైనులు నిన్ను అర్హన్ అంటారు. ఎవరెన్ని విధములుగా పిలిచను నీవు పరబ్రహ్మవి, నీవు అద్వితీయుడు, నీవు ఒక్కడవే అంటారు. అది దాని అర్థం. చెప్పు నాన్న.
Exactly sir. So ఇప్పుడు నేనేమన్నానంటే సరే వెళ్ళు పదా, నేను వెయిట్ చేస్తానని చెప్పి నేను వెళ్ళాను ఆడికి. ఇతను వెళ్ళి లోపల కూర్చున్నాడు.
ఆ?
నా ఫ్రెండ్ వెళ్ళి లోపల కూర్చొని ప్రేయర్ వింటున్నాడు.
ఆ.
నేను బయట అప్పటిదాకా నాకు క్రిస్టియన్స్ అంటే ఏం లేదు, వాళ్ళు వాళ్ళు ప్రేయర్ చేసుకుంటారు. నాకు ఈ మరియా మాత వేరు, క్రీస్తు వేరు, అవన్నీ నాకు తెలియదు.
లైన్లోకి వస్తారు స్వామీజీ. ఖచ్చితంగా వస్తారు స్వామీజీ. ఒక ఏడాది పడుతుంది కానీ
అవన్నీ
ఉమ్.
కొంచెం టైం అది.
అవన్నీ నాకు తెలియదు. చర్చ్ మీన్స్ చర్చ్, వాళ్ళు దేవుణ్ణి కొలుస్తారు అంతే, నాకు అంతవరకే తెలుసు
ఒక సంవత్సరం పాటు ఈ కమిటీలు వేసుకుని ఇవన్నీ జరిగితే
ఉమ్.
అప్పుడు.
చాలండి.
సో అతను లోపలికి వెళ్ళాడు, ప్రేయర్ చేస్తున్నాడు.
టైం అంతే, కష్టపడితే
నేను బయట నిల్చున్నాను.
ఉమ్.
సుమారు ఒక 800 అబవ్ వచ్చారు స్వామీజీ లాయర్లు.
నేను బొట్టు పెట్టకుండా బయటకు వెళ్ళాను ఖచ్చితంగా.
అవును.
నా బొట్టు అట్లా ఉంటది, నా బొట్టు కూడా డిఫరెంట్ గా ఉంటది,
ఉమ్.
అంటే ఇక
మీరు కూడా అట్రాక్ట్ అవుతారు గ్యారంటీగా.
ఉమ్.
సో నేను ఆ పెట్టి బయట నిల్చున్నానా, ఆ పాస్టర్ గాడు,
లేదండి, మీ అందరూ కూడా
ఉమ్.
ఈ పాస్టర్ గాడు అని ఎందుకంటున్నా అంటే,
ఎవరు బాగా చెప్పారండి.
అది మన సంస్కారం.
ఎవరి మాట వినరు వాళ్ళు.
గాడు అంటే ఆ గాడు కాదండి, GADU,
అవును.
<laughs>
అన్నీ మాకే తెలుసు అంటారు.
మీ GOD కాదు.
<laughs>
ఎందుకు అన్నాను అంటే నాకు అంత పాస్టర్ మీద అగౌరవం కావాలి.
అన్నీ మాకే తెలుసు అంటారు.
అందరూ ఇప్పుడు మీరు ఎట్లా ఉన్నా ఆ పాస్టర్ కూడా అంతే.
బయలుదేరు.
మంచి పాస్టర్ ఉంటే మీరు మీలాగానే ఆయన కూడా కొలుస్తాను నేను.
నాన్న. ఉమ్.
మంచి పాస్టర్ ఉంటే మీలాగానే ఆయన కూడా కొలుస్తాను నేను, నాకేం భేషజం లేదు.
ఉమ్.
ఆయన నన్ను చూస్తూ ఏమన్నాడంటే, బయట ఉన్న కొంతమంది ఉన్నారు నన్ను చూస్తూ, వాళ్ళు లోపలికి
ఉమ్. ఉమ్.
అవును అవును.
రాకపోతే, బాప్టిజం తీసుకోకపోతే
అదిను శివస్వామీజీ గారు కానీ,
ఉమ్.
నరకంలోకి వెళ్తారు అని ఏదో చెప్తున్నాడు వాడు.
రాధామనోహర్ గారు, మీరు కానీ అందరూ సహకారం
ఆ.
నిన్న వాడిని ఏమన్నా చెప్పండి ఇంకా.
చాలా వరకు అందించారు.
నేను ఆయన ఏమన్నా అన్నానా?
వాడిని పాస్టర్ గాడు అన్నారు.
నేను ఆయన ఏమన్నా అన్నా? నేను ఆయన ఏమన్నా
పాస్టర్ గాడు అనకుండా ఏమంటాం?
సార్?
<laughs>
అలా అలా ఏం లేదండి.
నా ఫ్రెండ్కి నేను రెస్పెక్ట్ గౌరవాన్ని ఇచ్చి, ఆయన భక్తి గౌరవాన్ని ఇచ్చి, నేను అక్కడ నేను దైవ స్వరూపం, దైవ సాన్నిధ్యంలో ఉన్నట్టు ఉన్నాను. నేను అప్పటికి ఉన్నది కూడా దైవ సాన్నిధ్యంలో ఉన్నానని ఫీల్ అవుతున్నాను నేను.
ఏమీ లేదు స్వామీజీ, ఎవరు ఏమీ చేయలేదు.
అర్థమైందా మీకు?
<laughs> నాన్న
చాలా వరకు ఇప్పుడు ఆ ఫంక్షన్ అన్నీ
నేను చర్చికి వెళ్ళి కూడా నేను
మనమే నాన్న
ఇంకా
దైవ సాన్నిధ్యంలో ఉన్నట్టు
వాళ్ళకి
నా క్లయింట్లు కొంతమంది
ఫీల్ అవుతున్నా నేను.
సీను
ఆడు ఆ మాట అనేసరికి
డబ్బులు ఇచ్చారు స్వామీజీ. అవి కొన్ని హిందూ దేవాలయాలు ఉచితంగా చేస్తాను
ఇచ్చావా? రిప్లై ఇచ్చావా?
నేను ఏమనలే, బయట సైలెంట్గా ఉన్నానా?
నేను.
ఆ.
వాళ్ళు వచ్చి కొంత డబ్బు స్వామీజీకి ఇచ్చారు, మిగతాదంతా స్వామీజీ శివస్వామీజీ
నేను లోపలికి వెళ్ళలేదు, బయట ఏమనలే, సైలెంట్గా ఉన్నా. ప్రేయర్ అయిపోయింది, చర్చ్ అయిపోయింది, బయటకు వచ్చి నా ఫ్రెండ్తో అప్పుడు
శివస్వామి.